సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇది. ఇవాళ కేబినెట్ భేటీ జరుగుతుంది. మనం మాట్లాడుకునే సమయానికి ఇవాళ కేబినెట్ భేటీలో ఏం చెప్పబోతున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలకు మేము పోతామని ప్రకటిస్తారా? అధికారికంగా రిజర్వేషన్లు ఖరారైన తర్వాతనే ఎన్నికలకు పోతామంటారా? ఎందుకంటే ఇంక కొద్ది రోజులలో పార్లమెంట్ సెషన్ కూడా జరగబోతుంది కాబట్టి దాంట్లో అధికారికంగా 9th షెడ్యూల్లో పెట్టించి జర ఫోర్స్ చేసి పార్లమెంట్ జరిగేటప్పుడే ఫోర్స్ చేసి అధికారికంగా తీసుకొచ్చినాకనే ఎన్నికలకు పోతామని చెప్తారా అని అయితే చాలామంది ఎదురు చూస్తారు. ఇక్కడ బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వానికి లేఖ రాసిండు. ఏంది, మీకు గిన్ని రోజులు ఆగిరు, ఇంకొక నెల 2 నెలలు ఆగత్తలేదా, పానం ఆగుతలేదా, ఇప్పుడే ఆగమేం పడిపోయింది ఎన్నికలకు, అధికారికంగా వచ్చిన తర్వాతనే ఎన్నికలకు కోర్రి అని చెప్పేసేమో భారతీయ జనతా పార్టీ నాయకుడు బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వానికి లేఖ రాసిండు. ఇక ఆ అంశం చేసి పక్కకు పెడితే మన అంచనా ప్రకారం ఈ డిసెంబర్లో కనుక ఎన్నికలు నిర్వహించకపోతే, సో ఆల్రెడీ ఇంకొక నెలనే టైం ఉన్నట్టు ఒక రకంగా, ఇప్పుడు అంటే ఇంకా నెల టైం ఉందంటే ఈ 4-5 రోజుల వారం రోజులనే షెడ్యూల్ రావాలి. ఇప్పుడు షెడ్యూల్ వచ్చి డిసెంబర్లో ఎన్నికలు నిర్వహించకపోతే ఇక మళ్ళీ 2026 మార్చ్, ఏప్రిల్, మే, జూన్ దాకా కూడా పోయే అవకాశం ఉంది. ఎందుక మనం సరిగ్గా ఇట్లాంటి వార్త చెప్పుకొని సంవత్సరం అవుతుంది. సంవత్సరం కింద ఇదే వార్త చెప్పుకున్నాం. ఏమని, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయని, సర్పంచ్ ఎన్నిక మన దాని ఏమంటారు 10th class exams ఉన్నాయని, మేడారం జాతర ఉందని ఏదైతే వార్తలు చెప్పుకున్నామో సేమ్ మళ్ళీ వచ్చా అక్కడికి వచ్చి ఆగినాం. తిరిగి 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 గడియారం ముళ్ళు తిరిగి తిరిగి 12 మీదకి వచ్చినట్టు మనం వీడికి వచ్చి ఆగినాం. మళ్ళీ గదే వార్త చెప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి అయితే వచ్చింది. ఇక చూడుర్రి, డిసెంబర్లో పెట్టకపోతేనట మరింత లేట్, స్థానిక ఎన్నికల నిర్వహణపై పంచాయతీ అధికారుల నివేదిక. ఇక చూడుర్రి 3 పాయింట్లు చూడుర్రి క్లియర్గా. జనవరి 28 నుంచి 31 దాకానేమో మేడారం జాతర ఉంది. సో అది ఒక రకంగా జాతీయ స్థాయిలో అటెన్షన్ డ్రా చేసే పండుగ, రాష్ట్ర ప్రభుత్వం ఎఫర్ట్స్ అన్నీ అక్కడే పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరోవైపు మేడారం అభివృద్ధి పేరుతోటి అక్కడ చాలా కోట్లు అయితే కుమ్మరిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఎన్నికలు ఆ టైంలో పెట్టే అవకాశం లేదు. ఫిబ్రవరి 25 నుంచి మార్చి 18 దాకానేమో ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి. పరీక్షలు నిర్వహించేటప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం విద్యార్థులకు ఎగ్జామ్స్ అయ్యేటప్పుడు అయితే సాధ్యం కాదు. అట్లనే ఆ తర్వాత నుంచి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు 10th exams ఉన్నాయి. ఇక 10th exams ఉండేటప్పుడు అయితే అసలు ఏ ఎన్నికలు నిర్వహించరాదు, ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూలే మనకు పోలింగ్ బూతులు కాబట్టి ఇక 10th class exams అయ్యేటప్పుడు అయితే ఇంకా కూడా సాధ్యం కాదు. ఈ లెక్కన జనవరి నుంచి ఏప్రిల్ దాకా లాక్ అయిపోయినట్టే 2026. ఇక ఏమున్నా ఎన్నికలు నిర్వహించాలంటే డిసెంబర్లో నిర్వహించాలి, లేదా జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే నిర్వహించాలి. ఒక్క నెల, ఈ నెల 2 నెలల టైంలోనే సర్పంచ్ ఎన్నికలకు పోయినావా పోయినట్టు లెక్క, లేదా మళ్ళీ ఒక 6 నెలలు అయినట్టు లెక్క. ఇక ఇది జాతరలోపు నిర్వహించేలా ప్లాన్ అని చెప్పేసి కూడా మనకు కనబడుతుంది. గ్రామ పంచాయతీ కార్యాలయం సో మేడారం మహాజాతర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే జాతర కావడంతో అధికార యాంత్రాంగం అంతా అక్కడే ఉంటుంది. లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో వారికి ఏర్పాట్లు, సదుపాయాలు కల్పించేందుకు అధికారులు కూడా అందరూ అక్కడనే ఉండాల్సి వస్తుంది. దాదాపు 20 నుంచి 30 రోజులు అక్కడే మకాం వేస్తారు. ఈ జాతరలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పాత్ర కూడా కీలకంగా ఉంటుంది. డైరెక్టర్ మొదలుకొని పంచాయతీ కార్యదర్శి వరకు జాతరకు వచ్చే భక్తులకు సర్వీస్ అందించనున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో ప్రజలు కూడా జాతరకు హడావిడిలో ఉంటారు. అందుకే సంక్రాంతి తర్వాత అయితే పంచాయతీ ఎన్నికల నిర్వహణ కొంత అడ్డంకిగా మారే అవకాశం ఉందని అధికారులు అయితే ప్రభుత్వానికి నివేదిస్తున్నట్టు తెలిపింది. సో సంక్రాంతి తర్వాత అయితే సాధ్యం కాదు. ఇక ఏమున్నా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలంటే సంక్రాంతి లోపటనే. ఇక సంక్రాంతి లోపల కొత్త సర్పంచ్లు వచ్చి జనవరి 26 తారీఖు నాడు జెండా ఎగిరేసే అవకాశం అయితే కనబడుతుంది. అట్లయితేనే సాధ్యం ఇక, లేకపోతే మళ్ళీ అయినట్టే. సో ఇక్కడ క్లియర్గా గదే వార్త ఉంది. ఇక కొత్తగా దీంట్లో మనం చెప్పుకునేది ఏం లేదు. ఇంకా కొత్త అంశాలు రాసిరాము చూద్దాం. ఇగో ఇట్లా అన్నీ సిద్ధమే, రిజర్వేషన్ల పైన క్లారిటీ రాలే. వాస్తవానికి అయితే ఎన్నికలకు సంబంధించి అన్ని అంశాలు సిద్ధమైపోయినాయి, ఒక రిజర్వేషన్లే క్లారిటీ రావాలి. ఇక దాదాపుగా ఇప్పుడే ఈ నెలలోనే ఎన్నికలు నిర్వహించాలంటే పాత రిజర్వేషన్లతోటి, కొత్త రిజర్వేషన్లు ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. కాబట్టి మళ్ళీ మొన్న మీకు ప్రకటించినటువంటి రిజర్వేషన్లు అన్నీ కూడా మారుతాయి. సో చాలామంది, కొంతమంది ఖర్చు పెట్టుకున్నారు, డౌట్లతో ఉండే చాలామంది ఖర్చు పెట్టుకోలేదు. సో అట్లా కూడా రిజర్వేషన్లు మారే అవకాశం ఉంది. 42% రిజర్వేషన్లు కుదరకపోతే పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. ఆ ప్రకారం రిజర్వేషన్లను 2 రోజుల టైం పడుతుందని ఆఫీసర్లు చెప్తారు. వాస్తవానికి పాత పద్ధతిలో రిజర్వేషన్లు కూడా రెడీ చేసి పెట్టుకోరు, ప్లాన్ చేసి పెట్టారు, జస్ట్ ప్రకటించడమే. 2 రోజులు కసరత్తు చేస్తే అయిపోతుంది. ఒక్క ఎన్నికల నోటిఫికేషన్కు మరొక దానికి 5 రోజుల కంటే ఎక్కువ గ్యాప్ ఉండదని చట్టం చెబుతుంది. దీంతో డిసెంబర్ 10 తర్వాత ఎన్నికల ప్రక్రియ మొదలైతే ఎప్పుడు పూర్తవుతుందనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గతంలో షెడ్యూల్ ప్రకారం పంచాయతీ ఎన్నికలు 3 విడతలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు 2 విడతలు నిర్వహించాల్సి ఉంటుంది. జనవరిలో ఫిబ్రవరి జాతర, ఫిబ్రవరి నుంచి పరీక్షలు. మొత్తం 12,733 పంచాయతీలు ఉన్నాయి, 5,749 ఎంపీటీసీలకు ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ నిన్నటి నుంచి ఒక వార్త చక్కర్లు కొడుతుంది, మళ్ళా సీన్ రివర్స్ అవుతుంది. సర్పంచ్ ఎన్నికలే ముందుగా నిర్వహించి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత నిర్వహించే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే అధికారికంగా రిజర్వేషన్లు ఖరారు కాలేదు కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ లోపల ఏమైనా సాధ్యమవుతుందా అని ఒక ఆ సాధ్యాసాధ్యాలు కూడా చూస్తున్నారట. మరి అది బహుశా అది ఎంతవరకు నిజమవుతుందా అనేది అయితే ఇప్పుడే చెప్పలేం. కానీ రాష్ట్రంలోని 31 జిల్లాల్లో ఉన్న 565 మండలాల్లో స్థానిక ఎన్నికలు జరగనున్నాయి. 5,749 ఎంపీటీసీ, 565 జెడ్పీటీసీ స్థానాలకు 12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించనున్నారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు 2 విడతలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒక 3 విడతలలో జరగబోతున్నాయి. సో సర్పంచ్ ఎన్నికలు 3 విడతలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఒక 2 విడతలు, మొత్తం 5 విడతలలో ఈ ఎన్నికలు జరుగుతాయి. పాత పద్ధతిలోనే జరిగే అవకాశం ఉంది ఒకవేళ డిసెంబర్లో నిర్వహిస్తే. ఇక డిసెంబర్లో పాత పద్ధతిలో నిర్వహించకపోతే, అధికారికంగా రావాలని ఆగితే జనవరి 28 తారీఖు తర్వాత నుంచి అయితే ఫుల్ బిజీ షెడ్యూల్ ఉంది, అంతా లాక్ అయిపోయింది. ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి, 10th class exams ఉన్నాయి, మేడారం జాతర ఉంది. ఇక ఈ మూడు అడ్డంకిగా మారే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి. ఇప్పుడు మనం ఈ వార్త పూర్తయ్యే సమయానికి మరి కేబినెట్ ఏం నిర్ణయిస్తుందో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మళ్ళీ ఆ అప్డేట్ తోటి మీ ముందుకు.